ప్రకాశం జిల్లాలో ప్రజాదరణ కలిగిన నాయకులు మాజీ మంత్రి balineni srinivasa reddy జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. janasena నాయకులు, బాలినేని అభిమానులు పలు సేవా కార్యక్రమాలతో సత్తా చాటారు. ఒంగోలులోని మాతా శిశు వైద్యశాలలో గర్భిణీ స్త్రీలు, బాలింతలకు, తల్లులకు బ్రెడ్లు, పలు రకాల పండ్లు janasena party ప్రచార కమిటీ జిల్లా కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో janasena నాయకులు గంటా రామానాయుడు, కరేటి కిరణ్ కుమార్, బొమ్మినేని మురళి, బ్రహ్మనాయుడు, గంధం సురేష్, మేళం శ్రీను తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వాసన్న నాయకత్వం వర్ధిల్లాలి. వాసన్న నాయకత్వం వర్ధిల్లాలి. వాసన్న నాయకత్వం
ఒంగోలు నగరంలోని 44వ డివిజన్లో ఉమా మనోవికాస కేంద్రంలో గంటా రామానాయుడు ఆధ్వర్యంలో మానసిక పిల్లల మధ్య కేక్ కటింగ్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 44వ డివిజన్ కార్పొరేటర్ గోపాల్ రెడ్డి, డివిజన్ అధ్యక్షులు వెంకటేశ్వర్లు, ఆంజనేయులు తదితరులు కలిసి చిన్నారులకు భోజనాలు వడ్డించారు.
ప్రకాశం జిల్లాలో మాజీ మంత్రివర్యులు balineni srinivasa reddy గారు 62వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజున కర్నూలు రోడ్లోని ఉమా మనోవికాస కేంద్రంలో పేద పిల్లలకి మనో వికాసంలో ఉన్నటువంటి పిల్లలకి వారి మధ్య balineni srinivasa reddy గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం, వారి చేతుల మీదుగా కేకు కటింగ్ చేయటం, అలాగే వారితో కలిసి వారికి భోజనాలు పెట్టడం, వారితో కలిసి మేము భోజనాలు చేయటం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. balineni srinivasa reddy గారు ఇలాంటి పుట్టినరోజులు నిండు నూరేళ్లు జరుపుకోవాలని, అష్టైశ్వర్యాలతో ముందుకెళ్తూ పేద ప్రజలకి సమాజానికి సేవ చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం.
మంచితనానికి మారుపేరైన ప్రజల మనిషి, ప్రజల హృదయం దోసుకున్న వ్యక్తిగా ఒంగోలు ప్రకాశం జిల్లాలోనే మంచి వ్యక్తిగా పేరుగాంచిన మా balineni srinivasa reddy గారి పుట్టినరోజు మన 44వ డివిజన్లోని మనోవికాస కేంద్రంలో పిల్లల మధ్య జరుపుకోవటం, జడా బాలనాగ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరపడం చాలా సంతోషదాయకం. ఈరోజు ముందుగా వాసన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా మంచి మంచి పదవులు వాసన్న ఎక్కడున్నా మంచి పదవులు అధిరోహించి ప్రజలకు సేవ చేస్తూ ఆయన తరించాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుతున్న ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం వాసన్న పుట్టినరోజు ఇక్కడ ఈ మన మనోవికాస కేంద్రంలో గత 10 సంవత్సరాల నుంచి మా ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. అలాగే ఈ సంవత్సరం జరగటం కూడా చాలా సంతోషదాయకం. ఈరోజు వాసన్న అంటే ఎవరికి ఈ భేదాలు లేని వ్యక్తిగా, మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తిగా, ఈరోజు ప్రజల్లో మన్ననలు పొందిన వ్యక్తిగా, ఈరోజు ఆదరాభిమానాల్లో చూరగొన్న వ్యక్తిగా, ప్రతి ఒక్కరికి అన్నా అంటే పలికే వ్యక్తిగా మంచి పేరున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి మన ఒంగోలు రేపు రాబో రోజుల్లో కూడా ఆయన మంచి పదవులు అధిరోహించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
వాసన్న జన్మదిన శుభాకాంక్షలు. వాసన్న పుట్టినరోజు సందర్భంగా 44వ డివిజన్లోని ఉమా మనోవికాస కేంద్రంలో అన్నదాన కార్యక్రమం జరిగినది. దీనికి జడా బాలనాగేంద్ర గారు అధ్యక్షత వహించారు. అందరికీ కృతజ్ఞతలు.